సూర్యుడి యొక్క రథసారథి పేరు అనూరుడు. అనూరుడు అంటే ఊరువులు లేనివాడు, అంటే తొడల నుంచి కింద భాగం ఉండదు ఆయనకి, పై భాగం మాత్రమే ఉంటుంది. ఎందుకని అంటే ఆయన తల్లి తల్లి పేరు వినత. ఆమెకి రెండు గుడ్లు పుడతాయి. ఆ రెండు గుడ్లు ఎంతకాలమైనా పిల్లలుగా మారకపోవటంతో ఆవిడ ఉత్సుకతతోటి ఒక గుడ్డును నెమ్మదిగా బద్దలు కొడుతుంది. అలా త్వరపడి బద్దలు కొట్టడం వల్ల ఆయన పూర్తి శరీరం ఏర్పడకుండానే, అంటే పూర్తి శరీరం తయారవ్వకుండానే బయటికి వచ్చేయాల్సి వస్తుంది. సగం శరీరంతో బయటికి వస్తాడు ఆయన. ఊరువులు లేని కారణం చేత ఆయన అనూరుడు అని పిలువబడతాడు. సూర్యుడికి రథసారథిగా వెళ్తాడు. ఆ రెండో గుడ్డు నుంచి పుట్టినవాడే గరుత్మంతుడు, శ్రీ మహావిష్ణువు యొక్క వాహనమైనటువంటి గరుత్మంతుడు. అంటే అనూరుడు, శ్రీ మహావిష్ణువు యొక్క వాహనమైన గరుత్మంతుడు ఇద్దరూ కూడా అన్నదమ్ములు.